BRS ఏంటంటే వాస్తవంగా BRS పట్ల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను అధిగమించి ఎన్నిక గెలవాలి. ఆ వ్యతిరేకత అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలతో అయిపోయింది కనుక వారు BJP నుంచి వచ్చిన రాకేష్ రెడ్డిని పెట్టారు. రాకేష్ రెడ్డికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే విద్యావంతుడు, బిట్స్ పిలానీలో చదివాడు. ఇప్పుడు అందుకే BRS వాళ్ళు పిలిపించారు, బూతులు కావాలా బిట్స్ పిలానీ కావాలా అని. మీరు బూతులకు ఓటేస్తారా బిట్స్ పిలానీకి ఓటేస్తారా అని వాళ్ళ పిలుపు. ఇప్పుడు BRS యొక్క క్యాంపెయిన్ అంతల్లా ఇప్పుడు బిట్స్ పిలానీ అంటే దేశంలో ఐఐటీలతో సమానమైన అత్యున్నత విద్యా సంస్థ. సో ఆయన బిట్స్ పిలానీ లాంటి ఉన్నత విద్యా సంస్థలో చదివిన వ్యక్తి కావాలా, మీకు బండబూతులు తిట్టేటువంటి వ్యక్తి కావాలా, మీరే నిర్ణయించండి పెద్దల సభ వాళ్ళు మొదలుపెట్టారు. అందువల్ల వారికి క్యాండిడేట్కి ఉండేటువంటి విద్యా అర్హతలు ఒక అడ్వాంటేజ్. కానీ అఫ్కోర్స్ BRS పట్ల గతంలో ఉన్న వ్యతిరేకత ఇంకా ఉంటుందా? ఆ వ్యతిరేకత అయిపోయి ఇప్పుడు ప్రభుత్వంలో భాగంగా mallanna ఉన్నాడు కనుక ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించే వ్యక్తే పట్టభద్రులు కోరుకుంటారా చూడాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనేది సహజంగా విద్యావంతుల కోరికగా ఉంటుంది. అది ఏ మేరకు ఉంటుందో చూడాలి.